నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ సాగర తీరంలో ఆర్కే బీచ్లో యోగాని కార్యక్రమాన్ని చేస్తారు. వారితో పాటుగా విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద ప్రదేశాల్లో, లక్ష ప్రదేశాల్లో రెండు కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి గారితో పాల్గొంటారు. ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ జరుగుతాయి, చేపడుతున్నారు. ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేయడం కూడా జరుగుతాయి. అదేవిధంగా బీచ్లో మనం కాళీకా మాత టెంపుల్ దగ్గర నుండి భీమిలి వరకు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఒకటే స్ట్రెచ్ కూడా మనము ఈ యోగా కార్యక్రమం చే చేపట్టడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇది యోగా అనేది ప్రజలందరి యొక్క ఆరోగ్యానికి ఉన్నది, భారతీయ యొక్క సాంప్రదాయంలో భాగస్వామ్యమైంది. దీన్ని తిరిగి మనం కొనసాగించడం, వన్ ఎర్త్ అదేవిధంగా వన్ హెల్త్ అనేటువంటి థీమ్తో ఈ సంవత్సరం యోగాంధ్ర మనం పూర్తి చేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా రేపు ఇరవై ఒకటో తేదీ ఈ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న క్యాబినెట్, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా భాగస్వాములు అవుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొని ఇరవై ఒకటి జూన్ను యోగాంధ్ర అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
చెవి మనకి అంతర్జాతీయంగా ఇవ్వడం జరిగింది. అయినా సరే కొంచెం శరీరం సహకరించిన వాళ్ళు చేయండి. తలని మోకాలు కానించే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా శ్వాస వదిలిపెట్టి పుట్టని లో ప్రారంభంలో కొంచెం అసౌకర్యంగా ఉంటుంది, చేయలేని వాళ్ళు కొంచెం రిలాక్స్ అయిపోవచ్చు. కాలు మార్చండి. నెక్స్ట్ చేస్తాం వృక్షాసనం. Okay, relax.